ఉమ్. కొంచెం గట్టిగా చెప్పు ఏందబ్బా.
అది అయిపోయినదా?
నేను రాత్రి మా అమ్మ పెంచు వినపస్తుంది, బాగా క్లియర్గా వస్తుంది.
ఉమ్. నువ్వు వాయిస్ పెంచేమి. ఉమ్.
రాత్రి మా అమ్మ బయట పడుకొని ఉన్నాను.
ఉమ్.
ఆమెని ఏదో గజ్జల సౌండ్ వచ్చినట్టుందని పన్నెండు పన్నెండున్నర ఆ ప్రాంతంలో భయపడి ఇంట్లో పరిగెత్తింది.
ఉమ్. ఉమ్.
సరేలేని మా భార్య మళ్ళీ వచ్చి ఆడ పడుకునింది.
ఉమ్.
ఆయమ్మ కూడా అట్లా వినపొచ్చిందంట. రాత్రి ఇంకా ఆమె నిద్రపోకుండా ఇంట్లో పరిగెత్తింది.
సరేరా సరేరా, నేను పొద్దున్న లేచిన నుంచి సగం ముద్దు ఇప్పుడు వస్తాడా, నేను రెత్తిరి ఇప్పుడు వస్తాడా.
ఉమ్. ఉమ్.
నాకు కూడా గలగల గిలగల మని అంటానే ఉంది, కంటాంది.
ఉమ్.
ఆడ బావి ఒకటి ఉంది, ఆ బావిలో దబా గుబా పడినట్టు చేసినట్టు చెందినట్టు అన్నీ ఉంటాయి, లే లేకున్నా ఏం లేదు.
ఆ. ఉమ్.
కానీ ఆడ ఇండ్లు ఏమి ఉండలా, కానీ
ఆ.
ఇల్లు ఉంది.
వాళ్ళ వాళ్ళ ఇండ్లు కూడా పెరుక్కొని పోతారా?
అది అవునా కాదనేది నువ్వు వీడియో తీసి నిక్కచ్చిగా ఎక్కడ శ్మశానంలో అక్కడక్కడ తీసేది పెద్ద కథ కాదు.
ఉమ్.
ఇలాంటివి నువ్వు తీసి రుజువు చేస్తే నిన్ను నమ్మినట్టు.
ఉమ్. అంటే సవాల్ చేస్తాండా?
సవాల్ చేయక నీలో ఆత్మశక్తి అనేది నీ కాడ ఉందంటివి, అది దాన్ని ప్రూఫ్ చేయాలని నాకు నిర్ధారించేదాన్ని
ఆ. అది వస్తాందా, అది ఏమిటిదని తేల్చాల.
నిజమే
తేల్చాలి.
చేసి తేవాలి కదా. ఇప్పుడు నువ్వు అచ్చంగా వాళ్ళకే కాదు కానిచ్చిన అది సమస్య
ఉమ్.
ఇప్పుడు ఆ మనిషి కూడా చెప్తాడు, ఈ శాల దగ్గరికి వచ్చినప్పుడు ఈ సందులో వస్తా ఉంటాడు.
కాదు. నేను చాలా నేను పొద్దున్న లేచి వచ్చేవాడిని. నేను నైట్ రా రాత్రులు వస్తూ ఉంటాను. నేను ఏరప్పుడు అంటే ఏరప్పుడు పందుల కోసం, పందులు వస్తాయి అనేది నేను ఏదామనంటే అదామని వస్తూ ఉంటా, పోతూ ఉంటా పోతా ఉంటే కానొస్తా ఉండేది గలగలమంటుంది.
ఉమ్. ఆ.
ఏందో లే అనుకుంటాను దబా గొబా దూకుతా అంటే.
నిజమే అది. మేమేమో నీకు అబద్ధం చెప్పారు కదా, ఇన్ని రోజుల నుంచి మేము అన్నీ ఎప్పుడన్నా
అనలేదులే.
అది నువ్వు రుజువు తేలుస్తానంటే నీకు అందుకే చెప్తాను.
వీడియో తెచ్చాం అబ్బా ఖచ్చితంగా.
తీస్తావా?
ఉమ్, నేను సింగిల్గానే వచ్చా. ఉమ్. అదే ఈ శబ్దం వస్తుందో ఏం చేస్తుందో చూస్తాం.
శబ్దం వచ్చినట్టు వచ్చి బావిలో దమాన్ని దూకినట్టు ఆ సౌండ్లు వస్తాయి మళ్ళీ. ఏ
గలగలమని గజ్జల చప్పుడు వచ్చి అది ధనపిశాచబ్బా, మూడు భాగాలు.
నిజమా?
ఉమ్.
నిజమే, గ గలగలమనేది ధనపిశాచే
ఉమ్.
అంతేనా?
అంతే.
నడుస్తా అంటే గల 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 మన పోతా ఉంటుంది.
ఏ ఏమన్నా ఇక్కడ ధనం ఏమన్నా ఉందా? ఏమన్నా?
అది ఏదన్నా ఆస్పరించి ఉంటుంది ఏ శతాబ్దం కొన్ని శతాబ్దాల కిందట.
ద ధన ధనం అంటే ఓబిరెడ్డి గారి దొడ్లో ధనం ఉండదని అంటా ఉన్నారు ఇంతకు ముందంతా. ఓబిరెడ్డి గారి దొడ్లో అని, ఎలప గారి దొడ్లో ఉండలా అక్కడ మడతానికి ధనం ఉందని అంటా, ధనపిశాచి కళాయిలతో ఉండదు అంటా ఉన్నారు
ఉమ్.
అవును, అప్పుడు పెద్దోళ్ళు కాలం అంటాను.
పెద్దోళ్ళంతా. కళాయిలతో ఉండాది, మనిషిని ఆగతిచ్చే బయటకు వస్తానంట అది ఆయన అంటా ఉన్నారు. చూస్తా మనిషిని ఊడిస్తాడు భయ ఆగతి చూస్తా ఊడిలేరు
ఎవరు వెళ్ళే
రాత్రి మీ ఇంట్లో అందరికీ వచ్చింది ఆ శబ్దం?
కదా.
అందరికీ
ఉహు.
అందరికీనంటే నీ మీ కూతురికి మీ భార్యకే కదా. నా నా నాకు ఒకరోజు కాదు, నాకు చాలా మాటలు.
ఈ మనిషికి. ఆ.
నేను ఇప్పుడు ఏ దోమనంటే ఆ దోమన కట్టి చేపట్టుకొని లైట్ చేపట్టుకొని నేనేం వస్తా ఉంటా.
ఉమ్.
కానీ లైట్ వచ్చి నాకేం కానొచ్చేది ఏమిలే.
ఉహు.
కనపడేది ఏం లేదు, శబ్దాలు వీళ్ళకి కూడా కనిపించింది ఏం లేదు, ఓన్లీ
గల్లు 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 మంట వచ్చేది బావిలో దబక్కన దూకేది. మళ్ళీ.
గలగల మన శబ్దం మాత్రం వస్తా ఈదమిటి ఏదో గజ్జలు కట్టుకొని పోతా అన్నట్టుగా ఉంటుంది.
గలగల గజ్జలు కట్టుకున్నట్టు. అది కూడా దెబ్బ దెబ్బ పోయినట్టు కాదు, ఎట్లా చిన్నగా అడుగులు అడుగు అడుగు వేసుకుంటూ పోతా ఉంటా చూడు.
ఉమ్. ప్రతి అడుగు గల్ల గల్ల ఆడ వస్తా ఉంటుంది శబ్దం.
గల్ గల్ గల్
మన పిల్లలు మన పిల్లలు కూడా భజన వేసుకున్నట్టు.
ఉమ్.
అట్లా.
ఉహుం.
రాత్రి అయితే పిల్లలు అందరూ భయపడింది.
వచ్చిపోయారు మొత్తం. ఉమ్.
నేను కూడా వస్తా ఉంటా, వస్తా పోతా ఉంటానులే.
ఇది మటుకు
ఇది ఏంది ఇది నమ్మ పూకు అని నేను భయపడేవాడిని కాక, ఏంది ఇది నమ్మ పూకు అనేది పోతా ఉంటా వస్తా ఉంటా. నేను ఒకరోజు పోయేవాడిని.
ఏమైనా పర్మిషన్ తీసుకోవాలన్నా వీడియో తీయాలంటే ఇక్కడ తీసుకోవచ్చా?
పర్మిషన్ ఏం అవసరం లే, తీసుకో, నువ్వు మాకు రుజువు చేయాలి అది
అది
ఆ.
అవునా ఉందా లేదా అనేది నువ్వు నిర్ధారణ చేస్తే.
అంతే అంతేలే,
ఒకటి రెండు రోజులు ట్రై చేద్దాము.
రెండు రోజులు కాదు వారం చెయ్యి, నిన్నేమి కొడతాను రా.
ఆ.
ఏం పడలే.
ఇది మటుకు రుజువు నిజం బాబా. ఇది మటుకు రాత్రి మటుకు మేము ఎన్ని రోజుల నుంచి మాకైతే
ఏడొక్కటే కదయ్యా, ఆ ఎలబారి దుడ్లో కూడా కొందంట.
మొన్న ఆయన కూడా ఆయన రష్యన్ కాడ పనుకుంటే అయితే ఈడ కాళ్ళు కొరికినట్టు, ఆయన్ని ఏదో దొబ్బినట్టు దోసినట్టు
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
మళ్ళీ పోతా పోతా నూగుతా పోయింది.
ఇక్కడనేనా?
ఆ మంచి మీద పనుకో అన్నా నేను. మంచి మీద పనుకొని ఉంటే, మేము ఇంట్లో పనుకొని ఉంటే
ఆహా.
అది అది కూడా జరిగింది.
అవి ఎట్టంటే మా ఇప్పుడు మన మన సురేష్ గారి మాదిరిలా తమ్ముడు సురేష్ ఉన్నాడు చూడు, సురేష్ మాదిరి వచ్చి
అవునా? అది దెయ్యమా శక్తియా?
ఉమ్.
ఆయన ఆ బుజ్జ నేను సురేష్ సురేష్ గారు వచ్చినట్టు వచ్చి కాళ్ళు అలా కురుకుతాండు. కథ కథ మన పిల్లోడికి కురుకుతూ చూడు, మనం మంచం మీద పనుకుంటే అటు కథ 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 కురుకుతా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు మాకేమంటే నీకేమన్నా ఇది వస్తుందని లేదు. మేము ఏంటంటే రియల్ అది.
రియల్ గోస్ట్ అది, అబద్ధం ఏం లేదులే.
ఈ ఈ సొంత ఇంతకుముందు కూడా మా నాగేష్ కూతురు కూడా అదే మాట అంటానింది.
ఉమ్.
వాళ్ళ అమ్మ ఏమే ఒట్టిదే అవన్నీ ఏంటి ఎలా ఇది అని అమ్మ కొట్టబోయింది.
ఉమ్.
ఈ రాత్రి అమ్మ నిర్ధారణ అర్థమైపోయింది అమ్మ.
ఉహుం.
అయ్యా ఎరకో రంగనాయకులని ఉన్నాడు, మీకు తెలియదు ఆ రంగనాయకులని. ఆయన గడ్డం పెంచుకొని ఉన్నాడు మాలోళ్ళు అతను. కానీ రంగనాయకులు అంటే డిక్కలకు పేరు.
ఉమ్.
ఆ పక్క దూకితే ఈ పక్కకి పిశాచిని తరుముకొని ఓబిరెడ్డి గారి ఇంట్లో నుంచి సందులో నుంచి తరుముకొని ఆ పక్క నుంచి ఈ పక్క గోడ దూకి ఈ పక్క నుంచి ఆ పక్కకు దూకిండు ఆయన.
ఉమ్. ఉమ్.
అటువంటి మంత్రకాడు.
ఉమ్.
గుది పెట్టికి వాటింటికి ఆయన మన్ పెద్ద మంత్రకాడు ఆయన. కానీ ఆయన చచ్చిపోయిన ఆయన రంగనాయకులు అని గడ్డం పెంచుకొని ఉంటాడు ఆయన.
ఈయన ఇప్పుడు గడ్డం పెంచుకోవాలంటావా? అది కనుక్కోవాలంటే
కనుక్కోండి, అయితే గడ్డం పెంచుకుంటే గడ్డం పెంచుకోవాలా.
వాళ్ళు మంత్రగాళ్ళు, మేము బాబాలు, ఇదే మోడర్న్ బాబా.
అంగమ ఆయన ఆయన ఎట్టా అంగమలన అంగమలన అంగ యాపమండలం నడిం కట్టుకొని అంగమలన అర్ధరాత్రిలో పబ్లిక్ చూపించిండు జనానికి, ఇదో చూడమని గల్ల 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 పోతా అంటే మీ నీకు ఇప్పుడు నీకు ఇప్పుడు గజ్జిలట్టే
ఉమ్.
పిశాసుల ధనశక్తి ధన పిశాసు
ధనపిశాచి అది.
ధనపిశాచి అయితేనే గలగలమనేది అంతే.
అంతేనంటవా? అంటే మనకి ఇళ్ళల్లోకే ఇళ్ళల్లోకి రావు కదా అలాంటివి.
ఇక్కడ ఏదో ఒక చోట ఆస్పరించి ఉంటుంది, ఇళ్ళకి రావు అవి.
ఆ ఇళ్ళకి సంబంధం కాదు. అయి
దాని స్టే నిల దాని నిలకడ వేరే ఉంటుంది.
నిలకటంటే సందు ఉంది కదా, సందముడి పోను సందముడి రాను.
అది ఒక్కసారి కాదు, ఆడాడే తిరుగుతానుంది.
నీ నీ మీ ఇళ్ళలోకి వచ్చేదానికి ఉండవు. మీ ఇళ్ళకు అనేది బందోబస్తి, ఇళ్ళకు రావు సామాన్యంగా. అవి ఎంతసేపున్నా నీ బజార్ మాదిరి ఉంది కదా, బజార్ మీద తిరగాల్సింది.
ఆంచి ఇటు వచ్చి ఇంకెట్ట పోద్ది దాని స్థావరానికి?
కావాలంటే బావిలోకి.
బయలుకి పోద్దా?
బా బావి లేకపోవచ్చు, అక్కడి నుంచి వస్తుందంట, పీరులో సందులో దాటుకోబోద్దంట.
అవును, ఒక్కోసారి.
అట్టపోద్ది ఆ సందున.
పేరుల సందులో కూడా దాటుకోమద్దంట.
ఉమ్.
ఇది అక్కడ అనింది మనకు రుజువు లేదు, కానీ రాత్రి మటుకు ఇది మటుకు వాస్తవం
అంతే లేకపోతే నువ్వు చెప్పి ఇంతకుముందు ఎప్పుడన్నా చెప్పాను రా.
అది.
అబద్ధ అబద్ధం చెప్పాలని మాకు అవసరం ఏంది?
ఉమ్.
ఇంతకుముందు అంతా ఏం ఇప్పుడు నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఈడ పన్నెండు సంవత్సరాల నుంచి నేను
ఆయన కూడా నాకు రెండు మూడు సార్లు నేను మళ్ళీ మొన్న ఇది నీకు కూడా అయింది కదా, ఈ విధంగా నాకు జరిగింది ఏంది దాని మందల అంతరం వేసుకోవాలి అది ఇది అంటే నిన్ను కూడా
ఉమ్.
రేపు పోతాడా నేను అంతరానికి, రేపు శుక్రవారం ఒంటి మిట్టకు పోతాడా.
అడగలే.
ఆయన ఎవరో ముని మునిస్వామి ఉన్నట, గొల్లలు అతనంట, బ బ్రహ్మాండంగా చెప్తాడంట.
ఉమ్.
అక్కడ అక్కడ అసలు పూజ అంట అయింది, బ్రహ్మాండంగా చెప్తాడంట.
అది అది పెద్ద నువ్వేంటంటే నీకు ఈ శక్తులు చేస్తాం చూస్తాం చూపిస్తామని అంటాను కాబట్టి
మేము ఆ గోస్ట్ హంటింగ్ చేస్తాను, వీడియోలు తీసుకుంటాం కదా.
ఓకే. అది ఆ గోస్ట్ హంటింగ్లో ఇది పిశాచ హంటింగ్ కూడా నువ్వు చేస్తే
చేద్దాం అబ్బా, ఒంటి గంటప్పుడే వచ్చా సింగిల్గానే, మీరు ఎవరు కూడా వద్దు. అది ఏమిటిదో రికార్డు చూస్తాము, ఉమ్, కనపడితే వీడియోలో తీస్తాము ఆ శబ్దాన్ని కూడా. ఉమ్.
నువ్వేంలే
మళ్ళీ తర్వాత మెడిటేషన్లో కూర్చొని మా గురువును పిలవనంపి దాన్ని ఈ పక్క లేకుండా జంపు. ఉమ్, అది ఉమ్.
చేపిస్తావు నమ్మకం. దానికి ఏమైనా ఖర్చు ఖర్చు అవుద్దంటవా?
అది కానీ గలగలమని వీడియో ఏం ఖర్చు, ఒక్క రూపాయి పనిలే.
ఖర్చు ఖర్చు ఉంటుంది.
అది మంత్రగాళ్ళు చేసే పని, మా గురువుకి ఏం పని లేదులే, ఒక్క రూపాయి అక్కర్లేదు.
అవసరం లేదంటవా?
ఉమ్.
అదేలే పిల్లలు భయపడతా అంటే ఎందుకనిలే నీకు చెప్పడం ఇది.
ఉమ్. అదే ఆయన వచ్చి కొంతకాలానికైనా తలుచుకొని వచ్చి దాన్ని పంపిస్తారు.
నేను ఈ బుద్ధి నుంచి కాదు, పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ కైలు చేసేది నేను. ఈ సందులో దాటుకొని పోవడం, దాటుకొని రావడం.
ఉమ్.
ఇప్పుడు ఇంకా అవి అవి కట్టిండ్రు ఏ ఏ రేకులు.
ఉమ్.
నేను డైరెక్ట్ సందులో దిగ దిగి పోతా ఉన్నా, సందులో దిగ దిగి వస్తా ఉన్నా.
నేను చెప్పే గురువు పానంతో ఉండే ఆయన కాదులేయ్యా, వాళ్ళు చనిపోయి ఉండరు, కాకపోతే మన ఎక్కడికైతే వచ్చరు, ఒక దివ్యాత్మలు.
సరే సరేలే, అంతే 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 అంతేలే అంతేలే
వాళ్ళకి లెక్క ఎందుకు, మన కార్యం దాన్ని ఏదైనా పంపించాలంటే పంపించేస్తారు, ఈ సరౌండింగ్ లేకుండా చేసేస్తారు.
అంతే అంతేలే.
ఉమ్.
ఈ ఏరియాలో లేకున్నా
ఆ, అది ఇంక అక్కడే అన్న లాంగ్గా అట్ట వెళ్ళిపోయి తిరుగుతుంది, మీ పాంచానికి రాకుండా చేసేస్తారు.
వెళ్ళిపోతాడు మన ఇక్కడ తిరుగు చేస్తాడు మీ గురువు.
ఉమ్. అది మాత్రం కన్ఫర్మ్.
మేము ఎన్నో నుంచి ఎన్ని ఇప్పుడు దగ్గర మేము ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది. ఇంతవరకు మాకు వినపడింది లేదు.
ఉమ్. ఉమ్.
రాత్రి మటుకు ఇది వాస్తవం. ఏందగ్గే
ఉంది ఉంది అట్టయితే. ఉమ్. అది ఏదన్నా ఆస్పరించి ఉండాలి ఒక దానికి. ఉమ్. లేకుంటే కొన్ని యథేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి కామరూపాలు. ఉమ్.
అట్ట కూడా ఉంటాయా?
కా కామరూపాలు మామూలే తిరిగేది, దేశం మీద మామూలు తిరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఆస్పరించకపోయినా ఒక నిధి అనేది లేకపోయినా తిరుగుతూ ఉంటాయి.
అవి మామూలు అవి
కొన్ని మాత్రం దాన్ని కనిపెట్టుకొని ఉంటాయి.
నిధిని
వరశక్తులు అనేది ఏంది, ఆ శక్తులు తిరుగుతూ ఉంటాయి. కానీ ఎంకాలమ్మ పోలేరమ్మ వీళ్ళంతా ఏమిటికి మన ఊరి గ్రామాన్ని కనిపెట్టుకోని వాళ్ళు ఉండేది.
లంకి బిందెలు పాడు ఉన్నప్పుడు వాటిని కనిపెట్టుకొని ఉంటాయి.
ఇప్పుడు ఈ మనం ఈ గెమిటాలు అవి వేస్తే మళ్ళీ రావనుకుంటాయి.
ఆహా, రాళ్ళ డేటు అయిపోయింది.
ఉమ్,
ఇంతకుముందు రంగనాయకులు అష్టబంధం చేసిండు మొత్తం ఊరికి.
ఉమ్,
సన్న సన్నోడు కాదా మనిషి.
ఉమ్,
ఆహా, ఎగిరితే పగ్గం మళ్ళా మనిషి మళ్ళీ ఎట్ట బక్క బక్క కుర్ర పొలంపుగా ఉంటాడు. మేము పిల్లలప్పుడు ఆయన వచ్చి కానీ గుదిపెట్టి గిదిపెట్టి అయితే గొడ్లకు ఆ గెమిళ్ళ ఈ గెమిళ్ళ కడతాడు.
ఉమ్,
ఇంట్లో ధన పిశాచి ఉంటే పబ్లిక్ అందరికి చూపించిండు ఆయన.
ఉమ్.
ఉమ్.
ఆ పక్క ఎగిరితే ఈ పక్క ఆయన అంగమల్ల మళ్ళా
నా
ఉమ్.
ఆకులు కట్టుకుంటాడు అంగ అంగమల్ల.
నువ్వు మా బాబా కాడ అంత శక్తి ఉందా లేదో.